ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ సిరిసిల్ల నియోజకవర్గం కార్యకర్తలతో క్లస్టర్ వారీగా సమావేశం నిర్వహించారు. భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ సిరిసిల్లలో పర్యటించారు. సిరిసిల్ల తెలంగాణ భవన్లో సిరిసిల్ల నియోజకవర్గ స్థాయి కార్యకర్తలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. క్లస్టర్ వారీగా సమావేశమై రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా దిశానిర్దేశం చేశారు. నేటి ఉదయం నుంచి సాయంత్రం వరకు సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డులకు సంబంధించి పదిహేను నుంచి ఇరవై మంది కార్యకర్తలతో సమావేశమయ్యారు. మరోవైపు ప్రతి మండలం నుంచి యాభై నుంచి వంద మందితో ప్రత్యేకంగా సమావేశమై పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా గెలుపొందాలో దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గూడూరు ప్రవీణ్, మున్సిపల్ చైర్మన్ ఆడ రవీందర్, పట్టణ అధ్యక్షుడు జిందం చక్రపాణి తదితరులు పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికల ముందు తామిచ్చిన హామీలు అమలు చేస్తున్నామని, బీఆర్ఎస్ పార్టీ మాత్రం హామీలు అమలు కావడం లేదని అసత్య ప్రచారం చేస్తుందని రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. గంభీరావుపేట మండల కేంద్రంలోని మాజీ ఎమ్మెల్యే కటకం మృత్యుంజయం నివాసంలో ఆదివారం నిర్వహించిన శుభ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్తో కలిసి హాజరయ్యారు. అంతకుముందు విలేకరులతో మాట్లాడారు. ప్రభుత్వం ఏర్పాటు కాగానే ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయల గ్యాస్ సబ్సిడీ, ఆరోగ్య బీమా హామీలు అమలు చేస్తున్నామని వివరించారు. ఇవి టీఆర్ఎస్ నేతలకు కనిపించడం లేదా అని ప్రశ్నించారు. గతంలో బీఆర్ఎస్ అధికారంలో వచ్చినప్పుడు నలభై రోజుల వరకు కూడా ప్రమాణ స్వీకారం చేయలేదని గుర్తు చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. సిరిసిల్ల వస్త్రవృత్తిదారులకు రావాల్సిన యాభై కోట్లను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందన్నారు. నేత కార్మికులకు సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. పదేళ్ల పాలనలో బీజేపీ ప్రజలకు చేసిందేమీ లేదని విమర్శించారు. యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని, బ్యాంకు ఖాతాలో ఉన్న వారికి పదిహేను లక్షలు జమ చేస్తామని మోసం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో వేణుగోపాలరావు, నరేందర్ రెడ్డి, కుమారస్వామి, మండల అధ్యక్షుడు హమీద్, జిల్లా ప్రధాన కార్యదర్శి రామచంద్రారెడ్డి, నాయకులు ఎల్లారెడ్డిపేట నాయకులు వెంకటరెడ్డి, బాలరెడ్డి, భూమేష్, ఎర్ర నర్సయ్య, వెంకటరెడ్డి, రాజ్వీర్, అక్కపల్లి బాలయ్య, నరసింహులు, భూమేష్, నూస్రా తలి, ప్రభాకర్, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మహిళా సోదరులని మేము కోరుతా ఉన్నాం. ఇదే సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న కేటీఆర్ గారిని నేరుగా అడుగుతా ఉన్నాం. మీ నియోజకవర్గంలో ప్రయాణం చేసిన మహిళా సోదరులను నేరుగా పోయి అడగండి. వారికి ఈరోజు ఈ ఉచిత బస్సు ప్రయాణం లాభదాయకంగా ఉందా లేదా అని అడిగి మాట్లాడాలా. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయల మేరకు అందరికీ అందుబాటులో తీసుకొచ్చి ఈరోజు పేద ప్రజానికానికి ఉచితంగా వైద్య సదుపాయాన్ని కలిగించే కార్యక్రమం ప్రతి గ్రామంలో ఒకరో ఇద్దరో ముగ్గురో దీన్ని ఉపయోగించుకున్నారు. మేము మీ టీఆర్ఎస్ నాయకులను కానీ ఇక్కడ ఉన్న బీజేపీ వారిని వారందరికీ కూడా మేము అమలు చేస్తూ ఉన్న పథకాలు ఐదు వందల రూపాయలకే సిలిండర్ని మీ ఇళ్ళలో కూడా వస్తున్నాయా లేదా ఒకసారి చెప్పమంటా ఉన్నాం. రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ సంబంధించి జీరో బిల్లు ప్రతి ఇంట్లో వస్తూ ఉన్నాయా లేదా బేరీజు చేసుకోమని ప్రజల్ని కోరుతా ఉన్నాం. మరొక అంశాన్ని కూడా ప్రజల వద్దకు ఎత్తాం. మేము చెప్పిన ప్రధానమైన అంశం, ఎవరికైతే ఇల్లు లేని నిరుపేద ఉన్నాడో ఆ నిరుపేదకు సంబంధించి ఐదు లక్షల రూపాయలతో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు మొదటి దఫలో ఫస్ట్ ఫేజ్లో మూడు వేల ఐదు వందల ఇల్లులు ఇచ్చేదానికి శాంక్షన్ చేపట్టడం. ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ తర్వాత మరి లబ్ధిదారులకు ఎంపిక చేయటం జరుగుతుంది. దానికి ఒక ప్రక్రియ చేపట్టి అసలు సిసలైన పేదవాడికి, ఇల్లు లేని నిరుపేదకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వ యంత్రాంగం చేపట్టడం జరుగుతుంది. చేస్తూ ఉన్న తరుణంలో కానీ టీఆర్ఎస్ వాళ్ళ గురించి ఇంకా ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తలేని అడుగుతూ ఉన్నారు. వారికి నువ్వు సూటిగా మేము ఒకటి ప్రశ్నిస్తూ ఉన్నాం. వారు రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలైన తర్వాత దాదాపు నలభై రోజుల తర్వాత ఎన్నుకో కాబడ్డ శాసనసభ్యులు ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. నలభై రోజులు ప్రమాణ స్వీకారోత్సవానికే జరిగింది. ప్రభుత్వ యంత్రాంగమే మొదలు కాలే అప్పటికి. మేము ప్రభుత్వం ఏడో తారీఖు నాడు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే తొమ్మిదో తారీఖు నాడు మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఈ ఆరు గ్యారంటీలో ప్రధానమైన అంశాలని అమల్లోకి తీసుకొచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ప్రజలందరూ గమనించాలని కోరుతా ఉన్నాం.
ఎల్లారెడ్డిపేట శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి నూతన ఆలయ పునర్నిర్మాణ కమిటీ చైర్మన్ గా సనుగుల ఈశ్వర్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆలయ నిర్మాణం కోసం ఒక కోటి ఎనభై లక్షలు మంజూరయ్యాయని, ఎన్నికల కోడ్ వల్ల పనులు ప్రారంభం కాలేదని, ఎన్నికలైపోయాక పనులు ప్రారంభమవుతాయని తెలిపారు. ఆలయానికి కావాల్సిన ఖాళీ స్థలాన్ని కొనుగోలు కోసం దాతలు ముందుకు రావడం జరిగిందన్నారు. నూతన చైర్మన్ సనుగుల ఈశ్వర్ మాట్లాడుతూ గ్రామస్తుల సహకారంతో అందరినీ భాగస్వామ్యం చేస్తూ గుడి పనులు ప్రారంభమై ముగింపు వరకు ముందుకెళ్తానని తెలియజేశారు. వైస్ చైర్మన్ గా ముత్యాల ప్రభాకర్ రెడ్డి, కోశాధికారిగా బొమ్మకంటి రవీందర్ గుప్తా, ప్రధాన కార్యదర్శి పోతు ఆంజనేయులు, గౌరవ అధ్యక్షులుగా నంది కిషన్, వైస్ చైర్మన్ గా చందుపట్ల లక్ష్మారెడ్డి, ఎనుగందుల నరసింహులు, మేగి నర్సయ్య, కొర్రి రమేష్, కార్యవర్గ సభ్యులుగా పందిళ్ల లింగగౌడ్, పారిపల్లి రామరెడ్డి, పుల్లయ్య గారి తిరుపతి గౌడ్, బంధారపు బాలరెడ్డి, ప్రచార కార్యదర్శిగా గన్నా పద్మారెడ్డి గ్రామస్తుల సమక్షంలో ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో మీసం రాజ్యం, నేవూరు వెంకట నరసింహారెడ్డి, పందిళ్ల పరశురాములు గౌడ్, రాగుల మల్లారెడ్డి, ఎట్ల సందీప్, ఆర్టీసీ పరశురాములు, బొమ్మకంటి శ్రీనివాస్, జవాజిలింగం, మల్లారపు కిష్టారెడ్డి, కమ్మరి కిష్టయ్య పాల్గొన్నారు.
కమిటీ నిర్మాణం గురించి అధ్యక్షులుగా శ్రీ సనుగుల ఈశ్వర్ గారిని ఏకగ్రీవంగా అందరూ కలిసి ఎన్నుకోవడం జరిగింది. శ్రీ ముత్యాల ప్రభాకర్ రెడ్డి గారు ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. శ్రీ బొమ్మకంటి రవి గుప్తా గారు క్యాషియర్గా ఎన్నుకోబడినారు. గౌరవ సభ్యులుగా కమిటీ సభ్యులుగా నంది కిషన్ గారు, శ్రీ సంతుపట్ల లక్ష్మారెడ్డి గారు ఉపాధ్యక్షులు, శ్రీ పందిర్ల లింగాగౌడ్ గారు కార్యవర్గ సభ్యులు, శ్రీ పారిపల్లి రామరెడ్డి గారు గౌరవ సభ్యులు, ఎనుగందుల నరసింహులు గారు వైస్ ప్రెసిడెంట్, కొర్రి రమేష్ గారు వైస్ ప్రెసిడెంట్, పుల్లేగారి తిరుపతి గౌడ్ గారు కార్యవర్గ సభ్యులు, పోతు ఆంజనేయులు గారు ప్రధాన కార్యదర్శి, బందార బాలరెడ్డి గారు కార్యవర్గ సభ్యులు, గన్న పద్మారెడ్డి గారు ప్రచార కమిటీ కార్యదర్శి, నిర్వాహకులు. దీని మీద ఉండేటువంటి బాధ్యతలన్నీ ఆయన చూసుకుంటారు.
కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు నామినేషన్ వేస్తున్న సందర్భంగా సోమవారం ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సుమారు నాలుగు వందల మంది కరీంనగర్ కు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దొమ్మాటి నర్సయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపడుతున్న అభివృద్ధి పనులను, సంక్షేమ పథకాలను చూసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, నాయకులు మరియు శ్రీనివాసరెడ్డి, గుండాడి రామరెడ్డి, సూడిది రాజేందర్, బానోత్ రాజు నాయక్, మాజీ జడ్పీటీసీ ఏలూరు రాజయ్య, దత్తాత్రేయగౌడ్, మాజీ వైస్ ఎంపీపీ సింగిరెడ్డి బాలరెడ్డి, ఎడ్ల రాజ్ కుమార్, పట్టణాధ్యక్షులు చెన్నిబాబు, మందాటి దేవేంద్ర యాదవ్, బండారి బాలరెడ్డి, గుండాడి రామరెడ్డి, మెండే శ్రీనివాస్ యాదవ్, సిరిపురం మహేందర్, కదిరి బాలకిషన్ గౌడ్, చెట్కూరి బాలాగౌడ్, అంజిరెడ్డి, మద్దుల శ్రీపాలరెడ్డి, అంతెర్పుల కనకరాజు, రామచంద్ర నాయక్, దొమ్మాటి రాజు, మహిళా కాంగ్రెస్ నాయకులు జ్యోతి గణ శోభారెడ్డి, సోషల్ మీడియా ప్రతినిధి బీపేట రాజ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖల అధ్యక్షులు, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎల్లారెడ్డిపేట మండల్ నుండి మా అభ్యర్థి అయిన కొలిసెల రాజేందర్ రావు నామినేషన్ వేయడం జరుగుతుంది. దానికి మేము పెద్ద సంఖ్యలో ఇక్కడ నుంచి ఒక నాలుగు వందల మంది బయలుదేరిపోతున్నాం. నామినేషన్ వేసి అక్కడ అక్కడ కరీంనగర్ సర్కస్ గ్రౌండ్ నుండి కలెక్టర్ ఆఫీస్ దాకా ర్యాలీగా వెళ్ళి అక్కడ నామినేషన్ వేయడం జరుగుతుంది. మా కార్యకర్తలు, లీడర్లు, వివిధ హోదాలున్న వారందరము కలిసి కరీంనగర్ బయలుదేరిపోతున్నాం. అందరూ ఈ ఎలక్షన్కు మా కార్యకర్తలు కూడా సహకరించి మా రాజేందర్ రావును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, ఈ దీనికి అందరు సహకరించాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
ఈ పక్షాన కరీంనగర్ ఏదైతే గ్రౌండ్ ఉందో ఆ గ్రౌండ్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లి వెలిచాల రాజేందర్ ఆధ్వర్యం లోపట ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది.
రాజనాయ్
కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఇది మనకు ఒక టాస్క్ లాగా భావించి రాజేందర్ను గెలిపించి కరీంనగర్ ఏదైతే గతం లోపట పొన్నం ప్రభాకర్ అన్న పార్లమెంటు అభ్యర్థి ఎంపీగా గెలిచి ఏదైతే డెవలప్మెంట్ చేసిండో ఇప్పుడు కూడా మనము రాజేందర్ గెలిపించుకొని మళ్ళీ ఒకసారి కరీంనగర్ను కాంగ్రెస్కు అప్పగించేటువంటి విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి భావిస్తా ఉన్నాము.
ఏమే రారు రారు ఆఫీస్ కాడ ఉన్నాం రా. అబ్బా లేట్ అవుతుంది, ఇక మేము వెళ్తాం మరి, మీరు చక్కగా కరీంనగర్ రారు. లేట్ అవుతుంది కదా, పంపు కాడికి వచ్చినాక నాకు ఫోన్ చేయి, నేను ఊరు పోతా.
ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ కార్యకర్త సిరిసిల్ల నియోజకవర్గం లోపల మా నియోజకవర్గం ఇన్ఛార్జ్ పెద్దలు కేకే మహేందర్ రెడ్డి పేరును కాపాడేటువంటి విధంగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం.
నేను పోయమని చెప్తా. కుమార్ కుమార్.
ప్రతి ఒక్క కార్యకర్త ఆయా గ్రామాల లోపల బూత్ లోపల మొన్న ఒక్కటే మా నాయకులు ఒక మాట చెప్పడం జరిగింది. మన సిరిసిల్ల నియోజకవర్గపు పార్లమెంట్ పార్లమెంటు స్థాయి సమావేశం లోపల ఏ బూత్ లోపట ఆ బూత్ లోపట ఓట్లు ఎక్కువగా ఎవరైతే లీడర్ తెచ్చుకుంటాడో ఆ లీడర్కు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల లోపల వారికి అవకాశం కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక ప్రామాణికంగా ఒక యుద్ధంలాగా భావించి మనం అందరం కూడా ఎవల బూత్ లోపల వాళ్ళు ఓట్లు సాధించి రాజేందర్ విజయం సాధించాలని చెప్పి మనం అందరం కూడా కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ నుండి కరీంనగర్కు భారీ సంఖ్యలో కూడా తరలి వెళ్తున్నాం. జై కాంగ్రెస్.
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే కార్యక్రమాలను విజయవంతం చేయాలని సిఐటియు జిల్లా కార్యదర్శి కోడం రమణ పిలుపునిచ్చారు. ఈ రోజు బీవై నగర్లోని సిఐటియు జిల్లా కార్యాలయంలో కార్మిక హక్కుల పోరాట దినోత్సవం, ప్రపంచ కార్మిక దినోత్సవం నూట ముప్పై ఎనిమిదో మేడే కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎగమంటి ఎల్లారెడ్డి, కార్యదర్శి కోడం రమణ మాట్లాడుతూ కార్మిక చట్టాల హక్కుల సాధన కొరకు, వెట్టి చాకిరీ విముక్తి కొరకు పని గంటలు తగ్గించాలని పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కార్మిక వర్గం సాగించిన వీరోచిత పోరాటంలో ఆరుగురు కార్మికులు తమ రక్తం చిందించి అమరులైన సందర్భంగా కార్మిక వర్గానికి కొన్ని హక్కులు దక్కాయని, అమరుల త్యాగాల సాక్షిగా మే ఒకటిన ప్రపంచవ్యాప్తంగా శ్రామిక వర్గం కష్టజీవులందరూ కార్మిక హక్కుల పోరాట దినోత్సవం మేడే జరుపుకోవడం జరుగుతుంది అన్నారు. ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చిందని, కార్మికులను మళ్లీ బానిసత్వంలోకి నెట్టే విధానాలను అవలంబిస్తుందని, ప్రపంచ కార్మిక దినోత్సవం నూట ముప్పై ఎనిమిదో మేడే స్ఫూర్తితో కార్మిక వర్గం తమ హక్కులను కాపాడుకోవడం కోసం సిద్ధం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే కార్యక్రమాలను సిఐటియు ఆధ్వర్యంలో సిరిసిల్ల, వేములవాడ పట్టణాలతో పాటుగా అన్ని మండల కేంద్రాల్లో కార్మిక ప్రదర్శనలు, సభలను నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో జిల్లాలోని కార్మిక వర్గ ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు మూషం రమేష్, సూరం పద్మ, అనల్దాస్ గణేష్, నక్కా దేవదాస్, సిరిమల సత్యం, సందుపట్ల పోచమల్లు తదితరులు పాల్గొన్నారు.
నూట ముప్పై ఎనిమిదో ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో పెద్ద ఎత్తున కార్మిక దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. దానికి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనము, హమాలి, బీడీ, పవర్లూమ్ కార్మికులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అట్లాగే రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న వ్యాపారవేత్తలు, ప్రజాప్రతినిధులు అందరూ ఈ మేడేకు ఆర్థిక సహాయం అందించి అందించగలరని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా కార్మిక ఎంతో మంది అమరులై కార్మిక చట్టాలను సాధించుకున్న కార్మిక చట్టాలను నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా విభజించి ఈ కేంద్ర ప్రభుత్వము కార్మిక హక్కులను కాలరాసే విధంగా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి రాబో కాలంలో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి కార్మిక కార్మిక వర్గం అంతా వాళ్లకు ఓటు ద్వారా బుద్ధి చెప్పి ఆ ప్రభుత్వాన్ని గంచి గద్దె దించే విధంగా చూడాలని కూడా కోరడం జరుగుతుంది. అట్లాగే మతం పేరుతో, కులం పేరుతో ఈ మోడీ ప్రభుత్వము ప్రజలను మోసం చేసే విధంగా చూడడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని ఈ మేడే సందర్భంగా ప్రజలందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. అట్లాగే ఈ జిల్లాలో ఉన్న కార్మిక వర్గం అంతా కూడా ఈ మేడేను మేడేలో పాల్గొని విజయవంతం చేయాలని కోరడం జరుగుతుంది.
ప్రపంచ కార్మిక దినోత్సవం నూట ముప్పై ఎనిమిదవ మేడే కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఈరోజు సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. మరి పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో కార్మిక వర్గం తమ హక్కుల సాధన కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం, ఎనిమిది గంటల పని విధానం కోసం మరి అమెరికాలోని చికాగో నగరంలో పెద్ద ఎత్తున విరోచిత పోరాటం చేస్తున్న సందర్భంగా అక్కడ ఉన్నటువంటి యజమానులు మరి పోలీసుల చేత జరిపిన కాల్పుల్లో ఆరు మంది కార్మికులు అమరులైనటువంటి పరిస్థితుల్లో వారి కొన్ని హక్కులను సాధించుకోవడం జరిగింది. కార్మిక హక్కులను, ఆ హక్కులను స్మరించుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రామిక వర్గం, కార్మిక వర్గం మొత్తం కూడా మే ఒకటవ తేదీన మరి మే ప్రపంచ కార్మిక దినోత్సవం మేడేను నిర్వహి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా సిఐటియు ఆధ్వర్యంలో మేడే కార్యక్రమాలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఇప్పటికే సిఐటియు ఆధ్వర్యంలో మరి జిల్లాలోని కార్మిక వర్గ సమస్యలపైన నిరంతరం పోరాడుతున్నటువంటి సిఐటియు సంఘం ఇక్కడ ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికులు, అనుబంధ రంగాల కార్మికులు కావచ్చు, బీడీ కార్మికులు, హమాలీ కార్మికులు, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన కార్మికులు, సంఘటిత అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మికులే కాకుండా ఉద్యోగుల సమస్యలపైన కూడా నిరంతరం పనిచేస్తున్నటువంటి సంఘం సిఐటియు. సిఐటియు ఆధ్వర్యంలో కూడా జిల్లా వ్యాప్తంగా సిరిసిల్ల, వేములవాడ కేంద్రాలతో పాటు అన్ని మండలాలకు కేంద్రాల్లో కూడా పెద్ద ఎత్తున కార్మిక ప్రదర్శన ర్యాలీలు, సభలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇట్టి మేడే కార్యక్రమాల నిర్వహణకు జిల్లాలోని మరి మిత్రులు, శ్రేయోభిలాషులు, అదేవిధంగా వాణిజ్య వ్యాపారస్తులు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా తమ వంతు తోడ్పాటును అందించి ఈ మేడే కార్యక్రమాల విజయవంతానికి తమ వంతు తోడ్పాటు అందించాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే గత నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులు, చట్టాలను కాలరాసే విధంగా మరి నలభై నాలుగు కార్మిక చట్టాలకు నాలుగు లేబర్ కోడ్లు కుదించి కార్మికులను పెట్టుబడిదారులకు, యాజమాన్యాలకు కట్టుబానిసలు చేసే విధంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి పార్లమెంట్ లో ఆమోదించుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రస్తుతం మేడే అనేది ఎంతో ప్రాధాన్యత ఉన్న విషయం కార్మిక వర్గానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.